హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి చూపించబోతున్నాను అనమాట. కాకరకాయ కారం ఎప్పుడూ తినే విధంగా కాకుండా గుత్తి కాకరకాయ అంటే కాయ కాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ నార్మల్గా తినేవాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. And different style and different flavour టేస్ట్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్లోని సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని మనం ఈ కాకరకాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నేనైతే కాకరకాయ కారం కోసం ఇలాంటి సైజులో చిన్న కాకరకాయలు అయితే ఈ సైజ్ కాకరకాయలు అయితే చాలా బాగుంటాయండి. సో నేను చిన్న చిన్న కాకరకాయలు అనేవి తీసుకున్నాను. ఇవి మా చెట్టుకి కాసినవే. సో నేను తీసుకొని వాటిని వాష్ చేసేసి పై పైన కొంచెం లైట్గా చెక్కు తురిమేసి కొంచెం సేపు ఆరబెట్టుకున్నాను అనమాట. సో ఆరబెట్టేసుకొని వాటిని ఏం చేస్తున్నానంటే మధ్యలోకి ఇలాగా చీలుస్తున్నాను. అంటే మొత్తం ఫుల్గా కట్ చేయలేదు, మనం స్టఫ్ పెట్టుకోవాలి కదా, మనం కారం ప్రిపేర్ చేసేసి వాటన్నిటిలో కారం పెట్టుకోవాలి కాబట్టి నేను ఇలా కట్ చేసేసి అందులో ఉన్న విత్తనాలను అనేది తీసేయాలన్నమాట. అలా అని కాకరకాయని పూర్తిగా చీల్చకూడదు, లైట్గా ఇలా హోల్ పెట్టేసుకొని అందులో ఉన్న విత్తనాలను అనేవి తీసేయాలి. అలా అని మనం విత్తనాలు ఏమైనా వేస్ట్గా పడేస్తామా అంటే పడేయను, నేను ప్రాసెస్ చెప్తాను. విత్తనాల్లో మనకి చాలా హెల్దీ వే బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ షుగర్ ఉన్న వాళ్ళు విత్తనాలు తినడం వల్ల చాలా బాగుంటుంది. సో విత్తనాలు కూడా నేను కారంలో ప్రిపేర్ చేసేస్తాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను ముందు ప్రాసెస్లో అనేది మీకు చూపిస్తాను. సో నిదానంగా చాకు అండ్ ఫింగర్స్ చూసేసుకొని నిదానంగా కట్ చేసేసుకోండి. సో ఇలాగా మధ్యలోకి చీల్చుకొని నేనైతే విత్తనాలన్నీ తీస్తున్నాను. విత్తనాలు చాలా వరకు చాలా లేతగా ఉన్నవండి. వీటిని మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా కారంలో వేసేసుకోకూడదు, లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకొని అప్పుడు కారంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేను ప్రాసెస్ ఈజీ వేలో సింప్లీ వేలో చూపిస్తాను. ఈ గుత్తి కాకరకాయ చాలా అంటే చాలా బాగుంటుంది. కాయ కాయ స్టఫ్గా తింటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను అన్నిటికీ ఇలాగే తీసేసుకున్నాను. కాకరకాయని కంప్లీట్గా చీల్చకుండా కొంచెం హోల్ చేసేసి అందులో ఉన్న విత్తనాలన్నీ చిన్న వాటికి కూడా నేను తీసేసాను. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అన్నమాట. సో కాకరకాయలన్నింటినీ చిన్న చిన్నగా హోల్స్ చేసేసి ఈ విత్తనాలు బయట తీసి పెట్టుకున్నాను. నాకైతే ఈ బౌల్ వచ్చాయన్నమాట అన్ని కాకరకాయల విత్తనాలు. సో నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఏమి యాడ్ చేయలేదండి ఇందులో. ఆయిల్ యాడ్ చేయకుండా సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి ఆ విత్తనాలు అండ్ కాకరకాయ కండు ఉంటుంది కదా, వాటిలో నుండి వాటర్ అంతా పోయేలాగా సిమ్లో పెట్టేసి మనం బాగా వాటిని ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నిటినీ విత్తనాలను విడివిడిగా చేసేసుకొని ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ప్యాన్ తీసేసుకొని ఇంకో ప్యాన్ ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసేసుకొని ఎక్కువ ఆయిల్ యాడ్ చేయకండి, మీడియం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. మీడియం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలని అందులో యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ తీసేసుకొని డీప్ ఫ్రైలా చేసేసుకుంటే మనకు అంత డీప్ ఫ్రై అవసరం లేదు. కుక్ అవ్వాలి కానీ డీప్ ఫ్రై అవ్వకూడదు. ఏంటంటే కాకరకాయలో ఎక్కువ ఆయిల్ యాడ్ చేసేసుకోవడం వల్ల కొంచెం ఏదైనా ఇంకొక డిష్కి మనం యూస్ చేసుకోవాలన్నా కొంచెం ఆ చేదు ఫ్లేవర్ తగులుతుందేమో అని. సో నేను ఈ ప్రాసెస్కి ఎంత ఆయిల్ కావాలో అంత తీసేసుకున్నాను. అవి కాకరకాయలు వేగటానికి కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి మొత్తం అన్ని సైడ్స్ కాకరకాయల్ని ఫ్రై అయ్యేలాగా నేను కాల్చుకున్నాను అనమాట. చూసారు కదా, హైలో పెట్టేస్తే ఏం జరుగుతుందంటే పైన వాటికి బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి, మనం లోపల ఏంటంటే ఫ్రై అవ్వదు. ఏంటంటే ఇవి మళ్ళీ మనం స్టఫ్ చేసేస్తాము. స్టఫ్ చేసేసి ఒక 5 minutes 10 minutes fry చేసేస్తాము. అందుకని చెప్పేసి మనం డైరెక్ట్గా ముందలుగానే ఆయిల్లో ఫ్రై చేసేసుకునేటప్పుడే మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల వరకు కుక్ అయ్యేలాగా పచ్చి స్మెల్ పోయి కొంచెం కాకరకాయ చేదు కూడా పోయేలాగా మనం అలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని సేమ్ అదే ఆయిల్లో రిమైనింగ్ కాకరకాయలను అన్నిటినీ వేసేసుకొని నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. నేను చూసుకొని అన్నిటిని తిప్పుకొని ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ కాకరకాయలు చల్లారేలోపు మనం ఇప్పుడు ఏంటంటే ఈ స్టఫ్ పెడతాం కదా కాకరకాయలో పెట్టడానికి కారం అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. దానికోసం నేను ఒక 2 to 3 tablespoons of ఎండు కొబ్బరి తీసుకొని ఒక 10 నుండి 15 రెమ్మల వరకు చిన్నులపాయలు తీసేసుకున్నాను. అండ్ ఒక గుప్పెడు కరివేపాకు తీసేసుకున్నాను. వీటిని యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, పేస్ట్ అనేది ఇలాగా ఉండాలన్నమాట. కొబ్బరి ముక్కలు అనేవి తగలకుండా చిన్నులపాయ, కొబ్బరి, కరివేపాకు అవన్నీ మెత్తగా ఇలా పొడి పొడిగా మనకి మిక్స్ అయిపోవాలి. ఇవన్నీ తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నేను ఇందులోనే రిమైనింగ్ మనకి కారానికి కావాల్సినవి చేసుకుంటున్నాను. కొబ్బరి పేస్ట్ చేసేసుకున్న తర్వాత నేను ముందుగా జీలకర్ర, ధనియాలు అవన్నీ కొంచెం ఫ్రై చేసేసుకున్నాగా అవి ప్లస్ మనం ముందుగా కాకరకాయ విత్తనాలు ఫ్రై చేసేసుకున్నాం కదా, వాటిని కలిపి మనం మిక్సీ పౌడర్ లాగా పట్టుకోవాలన్నమాట. కొబ్బరితో వేయడం వల్ల ఏం జరుగుతుందంటే కొబ్బరి ఇవి అన్నీ కరెక్ట్గా మిక్స్ అవ్వవు, విత్తనాలు ఎక్కడైనా ఉండిపోతాయేమన్న ఉద్దేశంతో నేను మళ్ళీ రెండోసారి మిక్స్ చేస్తున్నాను.
సో ఇక మనం విత్తనాలు కూడా ఇలాగ ఫైన్ పేస్ట్ లాగా, లైక్ మొత్తం పేస్ట్ అంటే వాటర్ ఏం యాడ్ చేయకూడదు ఈ ప్రాసెస్ మొత్తంలో. ఇవి విత్తనాలు ఇలాగ మొత్తం విత్తనం తగలకుండా చేసుకోవాలి. ఇప్పుడు కారంలోకి నేను ఒక పప్పు తీసుకున్నాను, శనగపప్పు కొంచెం. నేను కాకరకాయలు వేయించేటప్పుడు కూడా సాల్ట్ ఏమి యాడ్ చేయలేదు. మనకి కారం స్టఫ్ పెడతాం కదా కాకరకాయలు, సరిపోతుంది. అందులోకి ఇప్పుడు నేను సరిపడా సాల్ట్, కారం అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేసేసాను. అలాగా చూసుకొని చేశాను అనమాట. చూసారు కదా, కారం అయితే ఫైన్ పౌడర్ అయిపోయిందనమాట. సో ఇందులోకి మనం ఇప్పుడు ముందరగా మిక్స్ చేసేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా మెత్తగా చేసుకుని, వీటన్నిటిని యాడ్ చేసేసి వాటన్నిటిని కలిపి ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ హోల్ లైక్ ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయలు అండ్ పచ్చిశనగపప్పు అండ్ కారం, ఉప్పు అండ్ ముందుగా చేసి పెట్టుకున్న కాకరకాయల్లో ఈ విత్తనాలు ఉన్నాయి కదా, అవన్నీ మొత్తం మిక్స్ అయిపోతాయి అన్నమాట ఓవరాల్గా. సో మనకి కారం అనేది నేను అన్నిటిని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. సో ఇవన్నీ మిక్స్ చేసేసుకునే మిక్సీ వేసుకునే ముందర ఒకసారి కలుపుకొని మిక్సీ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి కారం అయితే రెడీ అయిపోయింది. నేను ఒకసారి పట్టుకొని చూశాను, ఎక్కడ మనకి పలుకుగా ఏం తగలట్లేదు అండ్ ఉప్పు కారం కూడా అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు ఈ విత్తనాల్లో ఒకసారి కారం తీసుకొని టేస్ట్ చేసి చూస్తే అసలు చేదు కూడా లేదనమాట. సో ఇప్పుడు మనకి కారం అయితే రెడీ అయిపోయింది. సో మనం ముందుగా ఫ్రై చేసేసి పెట్టుకున్న కాకరకాయల్లోకి మనం స్టఫ్ చేసేసుకుందాం అనమాట. సో నేను ఇప్పటికి కాకరకాయలు చల్లారిపోయినాయి. నేను ప్రిపేర్ చేసేసి పెట్టుకున్న కారం కొంచెం యాడ్ చేసేసి ఇక్కడ చూపిస్తున్న విధానంగా నేనైతే స్టఫ్ చేసుకున్నాను. సో అన్ని కాకరకాయల్లోకి మనం స్టఫ్ పెట్టుకేసుకున్న తర్వాత కొంచెం కారం ఉండాలి. కారం ఉంటే మనం లాస్ట్లో ఇవన్నీ ఒక 5 మినిట్స్ వేయించిన తర్వాత మనం ఆ కారం పొడిని పైన చల్లేసేయచ్చు. మనం శనగపప్పు అండ్ కొంచెం చిన్నుల్లి, ఎండు కొబ్బరి అండ్ కాకరకాయ విత్తనాలు యాడ్ చేసేసాం కదా, మనం వేసుకున్న కారానికి అండ్ ఆ స్టఫ్కి కారం అనేది లేకుండా మనకి ఓవరాల్గా సరిపోతుంది. సో నేను స్టఫ్ అంతా పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో అదే ఆయిల్లో కొంచెం పోపు దినుసులు యాడ్ చేసేసి పసుపు యాడ్ చేసేసి సన్నగా ఇలా పొడవుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేసి ఆనియన్స్లోకి కొంచెం చిటికెడంతా పసుపు అండ్ ఉప్పు యాడ్ చేసేసాను. 80% ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్లోకి మనం ముందుగా స్టఫ్ చేసేసి పెట్టుకున్న కాకరకాయలను యాడ్ చేసేసుకోవాలి.
కాకరకాయలని యాడ్ చేసేసుకునేటప్పుడు ఇదంతా స్లో లైక్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలి. కాకరకాయలు యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత మనం కొంచెం తురుముకున్న బెల్లం పౌడర్ అంటే బెల్లం పొడి వేసుకోవాలన్నమాట. కొంచెం బెల్లం వేస్తున్నాను. మనకి కాకరకాయలు 5 మినిట్స్ ఫ్రై చేసేసుకొని ఇంకా కారం యాడ్ చేసేసుకుంటాము. ఇంకా దించేస్తామనే ముందలు కానీ మీరు కొంచెం బెల్లం పౌడర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒక 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసాను. అది యాడ్ చేసేసి అది కూడా ఒకసారి ఒక 2 మినిట్స్ ఉంచి తిప్పిన తర్వాత నేను కొంచెం కారం యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఓవరాల్గా కారం కూడా యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ దగ్గరుండి సిమ్లో పెట్టేసి తిప్పని చేసుకుంటే మనకి కాకరకాయ గుత్తి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే, నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ రెగ్యులర్గా ట్రై చేసేసేవాళ్ళు ఒకసారి ఈ ప్రాసెస్ చూసేసి ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంకా డిఫరెంట్ ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో నాకు కమెంట్ చేయండి, నేను పోస్ట్ చేసేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ గుత్తి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you. Please do like, share, subscribe.